మహిళలు పారిశ్రామికంగా అభివృద్ధి చెందే దిశగా కూటమి ప్రభుత్వం అడుగులు వేస్తుందని ఇన్ఛార్జ్ బీటెక్ రవి అన్నారు. పులివెందులలో మహిళలకు పరిశ్రమల ఉపాధి కల్పన అవగాహన కార్యక్రమం నిర్వహించారు. యువకులు, మహిళలు పారిశ్రామికవేత్తలుగా ఎదగడానికి ప్రభుత్వం MSME పథకాన్ని ప్రవేశపెట్టిందన్నారు. పరిశ్రమలు పెట్టాలనుకునే వారికి ప్రభుత్వం తోడుగా ఉంటుందని పులివెందుల ఇన్ఛార్జ్ బీటెక్ రవి వెల్లడించారు.
ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ పులివెందుల్లో కూడా MSME park కూడా అక్కడ నుంచి ఓపెనింగ్ చేయడం జరిగింది, అంటే శంకుస్థాపన చేయడం జరిగింది. దీని ప్రధాన ఉద్దేశం ప్రతి ఇంట్లో కూడా ఒక పారిశ్రామికవేత్త కావాలి. అతనికి ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన డిఫరెంట్, ఒక్కొక్క రకమైన వినూత్నమైన ఆలోచనలు ఈరోజు అందరికి యంగ్స్టర్స్లో ఉన్నాయి. అమ్మాయిల్లో కానీ, అబ్బాయిల్లో కానీ, తర్వాత డ్వాక్రా మహిళల్లో కానీ. డ్వాక్రా మహిళలకైతే అందరికీ 2 లక్షలు లోన్ ఇస్తాను. 10 మెంబర్స్ యూనిటీగా అంటే 20 ల్యాక్స్ వస్తుంది. ఆ 20 ల్యాక్స్తో ఏదైనా మంచి బిజినెస్ చేసి ఒక ప్రోడక్ట్ కానీ దానికి సంబంధించిన మార్కెటింగ్ కూడా ఇక్కడ లోకల్ అధికారులు, తర్వాత మేము పర్యవేక్షించి వాళ్ళకంతా మార్కెటింగ్ కూడా చేస్తామని చెప్పడం. ఇంకా ప్రతి ఒక్కరు కూడా మాకు చదువుకున్న వాళ్ళము, ఉద్యోగమే చేయాలా ఇదే అని కాకుండా వాళ్ళకుండే వాళ్ళ ఆలోచనతో ఏదైనా కానీ ఒక పారిశ్రామికవేత్తగా ఎదగండి, దానికి తగ్గ ప్రభుత్వం తరపు నుంచి ఏమేమి సహాయ సహకారాలు కావాలో అవన్నీ కూడా మీరే దగ్గరుండి చూసి ప్రతి ఇంట్లో కూడా ఒక పారిశ్రామికవేత్తగా ఎదిగేదానికి ప్రభుత్వం కానీ మేము కానీ వాళ్ళకి సహకరిస్తూ ఉంటామనే ఒక మంచి ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమం జరిగింది. అంటే ఒకరిద్దరు ఇక్కడికి వచ్చి వాళ్ళ ఆలోచనలు కూడా చెప్పారు. ఒకటి సిట్, ఆ తర్వాత మిల్లెట్స్ చేస్తూ బాగా బిజినెస్ చేస్తున్నామని, ఒకరు సెంటరింగ్ మెటీరియల్ పెట్టుకున్నామని. అలాగే ఇక్కడంతా వ్యవసాయ ఆధారిత ప్రాంతం కాబట్టి మొత్తం చీనీ అరటికి సంబంధించి ఏదైనా కానీ ఎక్స్పోర్ట్ చేయాలనే ఆ కాయ కొద్దిగా నిల్వ ఉండేదానికి ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్ కూడా ఆల్రెడీ ఉన్నాయి. ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్ వైపు బాగా వెళ్ళాలని చెప్పాం.
చేస్తూ ఇంకొక ఒకరికో ఇద్దరికో ముగ్గురికో 10 మందికో 20 మందికో ఎంత మందికైనా సరే ఒకరు లేక ఒకరికన్నా ఎక్కువ మందికి ఉపాధి కల్పించిన వాళ్ళని ఎంటర్ప్రెన్యూర్ అంటారు. ఈ రోజు మన ఆనరబుల్ సీఎం గారు ఖచ్చితంగా ఒక సంకల్పం తీసుకున్నారు, వన్ ఫ్యామిలీ వన్ ఎంటర్ప్రెన్యూర్. అంటే ప్రతి ఒక్క కుటుంబం నుంచి ఒక బిజినెస్ ఉమెన్ లేదంటే బిజినెస్ మ్యాన్ రావాలి, ప్రతి కుటుంబానికి ఒక ఎంటర్ప్రెన్యూర్ రావాలి అనేది ఒక సంకల్పం తీసుకున్నారు.